అందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దయచేసి వెంటనే బయలుదేరండి, ఇక్కడ ఉండడానికి అయితే కుదరదు, ఇదేమి ధర్మసత్రం కాదంటూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వివరాలు చూస్తే, భారత్లో తమకు ఆశ్రయం కల్పించాలని కోరుతూ శ్రీలంక శరణార్థులు దాఖలు చేసిన పిటిషన్ను దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కొట్టివేసింది. శరణార్థులకు భారత్లో స్థానం లేదని, తక్షణమే దేశాన్ని వీడి వెళ్లిపోవాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే దేశంలో జనాభా 144 కోట్లకు పెరిగిందని, ఈ దేశ జనాభాతోనే మేము సతమతమవుతున్నామని పేర్కొంది. విదేశీయులకు ఆశ్రయం ఇవ్వడానికి ఇదేమీ ధర్మసత్రం కాదు, వేరే ఏ దేశానికైనా వెళ్ళిపోండి అంటూ సూచనలు చేసింది. ఆర్టికల్ 19 కింద ఒకవేళ ఇక్కడ స్థిరపడే హక్కు ఎవరికైనా ఉందంటే అది భారత పౌరులకు మాత్రమే వర్తిస్తుందంటూ తెలిపింది. అసలు ఏం జరిగిందని చూస్తే, 3 ఏళ్ల క్రితం శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం అయితే ఏర్పడింది. కరోనా వ్యాప్తి తర్వాత ఆ దేశ పరిస్థితి పూర్తిగా దిగజారిపోయింది. నిత్యావసరాల ధరలు సైతం వందల రెట్లు పెరిగిపోవడంతో ఆ దేశ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఆ సమయంలోనే శ్రీలంక శరణార్థులు మన దేశంలోకి వచ్చేశారు. తీర ప్రాంతాల గుండా భారత్లోకి ఎంటర్ అయిపోయి ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుని జీవిస్తున్నారు. అంటే దాదాపు 3-4 ఏళ్ల దగ్గర నుంచి వాళ్ళైతే ఇక్కడే ఉంటున్నారు. అయితే ప్రస్తుతం భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఇతర దేశాల నుంచి భారత్కు వచ్చిన శరణార్థులందరినీ కేంద్రం వెనక్కి పంపిస్తోంది. ఈ క్రమంలోనే తమకు ఇక్కడే ఆశ్రయం ఇచ్చేలాగా కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలంటూ శరణార్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై ఇవాళ విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఇక్కడ ఉండడానికి వీల్లేదంటూ తేల్చి చెప్పింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వేరే దేశం నుంచి మన దేశంలోకి వచ్చి తిరిగి మన దేశంలోనే ఉంటామంటూ మన దేశపు కోర్టులోనే పిటిషన్ దాఖలు చేశారంటే మన దేశంలో ఎంత వెసులుబాట్లు ఉన్నాయో చూడండి ఒకసారి. ఇప్పటికే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యా ముస్లిమ్స్, పాకిస్తాన్ నుంచి ఉన్న వలస వచ్చిన వాళ్ళు ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు. వేలల్లో లక్షల్లో బయటపడుతున్నారు. వారినే ఇంకా పంపించడానికి ప్రభుత్వం అయితే కనుక ఎంతో ప్రయత్నిస్తుంది. మళ్ళీ శ్రీలంక శరణార్థులు కూడా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయి, ఏమాత్రం పర్మిషన్ లేకుండా సెటిల్ అయిపోయి తిరిగి మేము ఇక్కడే ఉంటామంటూ మన దేశపు కోర్టులోనే మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మన దేశానికి వ్యతిరేకంగా పిటిషన్ దాఖలు చేశారంటే చూడండి మరి పరిస్థితి ఎలాగుందో.